టీచర్లు స్ట్రిక్ట్గా ఉండాలా, మనం ఏం చేయలేము. అవునా జరిగిందా? అక్కడ జరిగిందంటే సమాజం మారాలి. జమ్మలమడుగులో చిన్నపిల్లని చంపేశారంటే సమాజం మారాలి, ప్రభుత్వాన్ని తప్పే లేదు. మరి మీరెందుకు మందు పోస్తున్నారంటే ఇంకా తర్వాత సైలెంట్, దాని గురించి మాట్లాడు. పరిపాలన గురించి ఒక మాట కూడా మాట్లాడు. అదే తిరుపతి లడ్డూలో ఏదో కల్తీ జరిగింది అని చెప్పేసి చంద్రబాబు నాటకాలు మొదలు పెడితేనే ఇక్కడ మనకు మైలేజ్ వస్తుంది అని చెప్పేసి అబ్బా బాబా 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 ఏమి కొత్త డ్రామాలు ఆడినాడంటే I am unapologetic Sanatani Hindu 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 అని. అది కూడా ఏంది, ఎర్రటి బట్టలేసి నెత్తికి ఒక బ్యాండు పెట్టి మళ్ళా ఏదో రెండు వారాలు మూడు వారాలు మౌన దీక్షన ఏదో దీక్ష చేసి కొండపైకి నడుచుకుంటూ పోవడానికి ఆపసోపాలు పడి మధ్యలో ముప్పై సార్లు బ్రేక్ తీసుకొని పోయి అక్కడ మళ్ళా డిక్లరేషన్ అని అక్కడ ఒక సీన్ క్రియేట్ చేసి కిందికి వచ్చేసి ఒక ఐదు వేల మంది కూడా లేరు ఆ రోజు. నేను చిన్నప్పటి నుంచి సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్నాను, నేను ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను. ఇంతకుముందు మా నాన్న అసలు కమ్యూనిస్టు, మా నాన్న ఏతిస్టు, అసలు మా నాన్న దేవుణ్ణి నమ్ముడు, దీపరాజనం దగ్గర సిగరెట్ వెలిగించుకునేవాడు, నేను చిన్నప్పుడే బ్యాప్టైజ్ అయ్యాను, నాకు దేవుడు అనేవాడు లేడు అన్నీ చెప్పినాడు. నాకు చెగువేరా గురువు అన్నాడు. ఇప్పుడు మళ్ళా మొత్తం ప్లేట్ ఫిరాయించి మా ఇంట్లో చిన్నప్పటి నుంచి రామనామస్మరణ చేసేవాళ్ళము, మేము సనాతన ధర్మాన్ని ఫాలో అవుతాము అది ఇది అని చెప్పాము. ఇప్పుడు అదే విషయం పైన మరి సందర్భం ఏమో నాకు తెలియదు కానీ మన సిపిఐ నారాయణ గారు మొన్న కూడా నాతో ఏదో విషయం మీద ఫోన్లో మాట్లాడుకున్నాం మేము ఇద్దరం. నేనే కాల్ చేశాను, నారాయణ గారు మళ్ళీ రిప్లైలో నాకు కాల్ చేసి ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడుకున్నాం. సబ్జెక్ట్ దేని గురించి మాట్లాడుకున్నాం రీసెంట్గా. ఈరోజు ఒక వీడియో బయటకు వచ్చింది. ఉన్న పలంగా పవన్ కళ్యాణ్ మీద నిప్పులు జరుగుతున్నాడు మన సిపిఐ నారాయణ. ఒక్కసారి నారాయణ గారు ఏమంటున్నారో వినండి.
సనాతన ధర్మాన్ని గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను దాని మీద కామెంట్ చేసిన మాట వాస్తవం.
ఓకే,
అయితే నా కొటేషన్ తీసుకొని మూడు పెళ్ళిళ్ళు అని చెప్పేసి మాట పెట్టుకొని నా మీద విమర్శిస్తున్నారు. నేను దాని దగ్గర పోలే. సనాతన ధర్మంలో విడాకులు ఉంటాయా నేను అడిగిన ప్రశ్న అది. సనాతన ధర్మంలో విడాకులు లేదు. ఎందుకంటే ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత భార్య భర్త ఎంత వేధించినా, ఎంత ఏడిపించినా, వాడు ఎంత ఏదో పని చేసినా అతనితోనే కాపురం చేయాలి. భర్తని వ్యతిరేకిస్తే ఆయన పాపానికి పోతారు అని, భర్త చనిపోతే చితిమంటల పైన భార్యను కూడా తగలబెడతారు అనేది దాని సారాంశం. అలాంటి సారాంశం నెత్తికెక్కించుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు మరి విడాకులే లేనప్పుడు మరి మీరు ముగ్గురు విడాకులు ఎట్లా ఇచ్చారని చెప్పేసి ప్రశ్న. నేను నేను ముగ్గురు ఒకసారి పెళ్లి చేసుకుని చెప్పలే. విడాకులు తీసుకుని పెళ్లి చేసుకున్నమాట వాస్తవమే, అది నాకు ఇప్పుడు తెలుసు. నేను దాని జోలికి ఇప్పుడు పోలే, నేను ఫస్ట్ టైం అంటున్నా.
పోలే, అవును,
సనాతన ధర్మంలో విడాకులు లేనప్పుడు మరి మీకు ఎందుకు అది వర్తిస్తుంది అన్న దాని మీద ఊరికి నా మీద మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం చెప్తున్నాను, అది అరాచకమైనటువంటి సనాతన ధర్మం. అది ఆ అనా ధర్మ భారత వ్యవస్థ మొత్తం వెనక్కి తీసుకెళ్లేటువంటి క్రూరమైనటువంటి చర్య అది. అలాంటి క్రూరమైనటువంటి ఫిలాసఫీని ప్రచారం చేయడం అనేది చాలా ఘోరమైనది. ఇప్పుడు చెప్తున్నా, సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని అరెస్ట్ చేయండి చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. నేను చెప్తున్నా, సనాతన ధర్మాన్ని సమర్థించే వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి చెప్తున్నా. పవన్ కళ్యాణ్ సహా వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది. అది మన సెక్యులరిజానికి, ప్రజాస్వామ్యానికి, మన రాజ్యాంగానికి అర్థం పట్టే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి సనాతన ధర్మాన్ని విమర్శించే వాళ్ళని కాదు, సమాజాన్ని సమర్థించే వాళ్ళని చర్య తీసుకోవాలని కోరుతా ఉన్నా.
నారాయణ గారు, మీ బాధ నాకు అర్థమైందండి. ఆ పాపం ఆ పిల్ల సైనికులకి వాళ్ళకు తూర్పు పడమర తెలీదు, గొర్రెలు, వాళ్ళని వదిలేయండి. వాళ్ళు ఏదైనా అన్నా దాన్ని పెద్ద సీరియస్గా మీరు పట్టించుకోవద్దు. నేను కూడా పట్టించుకోను. నాకు వాళ్ళని చూస్తే జాలేస్తుంది తప్పితే ఎప్పుడు కోపం కూడా కలగదు. అదొక పిచ్చి ప్రపంచం వాళ్ళది. చెప్తున్నాను కదండి నారాయణ గారు, మీరెంత మధ్యలో ఒకసారి ట్విట్టర్ ఒక రెండు మూడు గంటలు సరిగా పనిచేయకపోతే కూడా హరిహర వీరమల్లు ప్రమోషన్స్ జరుగుతుంటే ట్విట్టర్ వాళ్ళు కూడా మా అన్న మీద కుట్ర పడినారని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇంకా ఏం చెప్పాలి చెప్పండి. సినిమా రిలీజ్ గురించి ఎంత నానా యాగి చేశారు. వాళ్ళకు వేరే ప్రపంచం ఉండదండి పాపం, వాళ్ళకు తెలియదు. తెలియని వాళ్ళే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అవుతారు, వాళ్ళే గొర్రెలు అవుతారు. తెలిసిన వాళ్ళు ఎవరు అవుతారండి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్? తెలిసి తెలిసి ఎవరైనా పవన్ కళ్యాణ్కు ఫ్యాన్ అవుతాడా? పవన్ కళ్యాణ్ ఏం చేయలేదండి. ఇంకా వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుకోవడం మంచిది కాదు కాబట్టి మాట్లాడట్లేదు. కానీ ఏం ఏమంతా ఏముండదు. ఏం పది మందికి హెల్ప్ చేసేట్టు ఎక్కడైనా ఒక చిన్న సినిమా ఇండస్ట్రీలో వీళ్ళకి హెల్ప్ చేసినాడు, ఈ సినిమా హీరోని పైకి తీసుకొచ్చినాడు, ఈ విలన్ని పైకి తీసుకొచ్చినాడు, లేకపోతే ఈ డైరెక్టర్ని పైకి తీసుకొచ్చినాడు, ఒక పేరు చెప్పమనండి. చాలా కష్టం చెప్పడం. ఇక్కడ టాపిక్ సినిమాల గురించో చేసిన దాన ధర్మాల గురించో కాదు కాబట్టి దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఇక్కడ టాపిక్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం ఫాలో అయ్యేవాడైతే అసలు విడాకులే ఇవ్వకూడదు. ఎందుకు విడాకులు ఇచ్చినాడు? విడాకులు ఇవ్వడం వల్ల అతను సనాతన ధర్మాన్ని ఫాలో కావట్లేదు. భార్య భర్త ఎంత కొట్టినా ఎంత తిట్టినా భార్య భర్తతోనే ఉండాలంట, విడాకులు తీసుకోకూడదంట. భర్త చనిపోతేనే భార్యని ఆ చితిలోనే సజీవ దహనం చేయాలంట. అది సనాతన ధర్మం అని నారాయణ గారు చెప్పారు. నాకంత తెలియదండి సనాతన ధర్మం గురించి, నాకు తెలియదు. తెలియనప్పుడు తెలియదు అని చెప్తాం. ఎవరైనా మంచిగా ఉండాలా, ఒకరు ఇతరుల మీద చేయి చేసుకోకూడదు, ఇతరులని చంపకూడదు, కులాల గురించి మాట్లాడకూడదు, మతాల గురించి మాట్లాడకూడదు అనేది నా ప్రిన్సిపల్. ఆడి వరకు పెట్టుకుంటా. ఇంకా సనాతన ధర్మంలో ఏముందో అది మంచిదే చెడ్డదే డిబేట్లు కూడా నేను పోదలుచుకోలేదు. కానీ నారాయణ గారు క్లియర్గా చెప్తున్నారు, సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యే వాళ్ళు మూడు పెళ్ళిళ్ళు చేసుకోరంట. పవన్ కళ్యాణ్ చేసుకున్నాడు కాబట్టి ఎట్ట ఫాలో అవుతున్నాడు అంటే నేను దానికే నేను చెప్తున్నా. నారాయణ గారికి సమాధానం చెప్పడానికి వచ్చిన గొర్రెలకు కాదు, గొర్రెలకు చెప్పిన వాళ్ళు వినరు, అవి వేస్ట్. నారాయణ గారికి నేను ఏం చెప్తున్నా అంటే, నారాయణ గారు నారాయణ గారు pawan kalyan సనాతన ధర్మం అనేది ఒక మూడు నాలుగు నెలల నుంచి నెత్తికెత్తుకున్నాడు, కానీ అంతకుముందు సనాతన ధర్మం లేదు, ఏమీ లేదు. అన్నాపాలజెటిక్ సనాతని అది ఇదని డ్రామాలు ఆడుతున్నాడు. ఇప్పుడు ప్రజలకు అన్నీ అర్థమవుతున్నాయి. ఎలక్షన్స్ ముందనుకోండి, ప్రతిపక్షంలో ఏముంది, మన కత్తికి రెండు వైపులా పదును ఉంటుంది, ఇటంటే అటనొచ్చు, అట్టంటే ఇదనొచ్చు. ప్రజలు మనల్ని ఎప్పుడు ప్రశ్నించరు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని, అధికారంలో ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తారు. సో pawan kalyan చెలరేగిపోయినాడు, అదేదో వర్కౌట్ అయితే pawan kalyan ఏదో అనుకుంటున్నాడు, నేనే తురుము కేక అని. అదే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ తీవ్రత ఏది, నేను అడిగేది కూడా అదే. సమస్య వచ్చింది, జమ్మలమడుగులో ఒక పాప చనిపోయింది, కారు మీద కవాతులేవి, కుక్కల వ్యానికి మొరగడమేది, మట్టి కొట్టుకొని పోతారని పిసకడమేది, ఆడికొచ్చి ధర్నా చేయడమేమి, అవన్నీ లేవు. ముచ్చుమర్రిలో బాలిక చనిపోయి అదృశ్యమైపోయి ఇంకా ఇప్పటికీ కూడా ఆచూకీ లేదు, చనిపోయిందా బతికిందా తెలియదు, అసలు పార్థివ దేహం ఉందా లేదో తెలియదు. సంవత్సరం అవుతుంది. ఎందుకంటే నాకు బాగా గుర్తు, వీళ్ళు అధికారంలోకి వచ్చిన రెండు వారాల్లోనో మూడు వారాల్లోనో ముచ్చుమర్రి సంఘటన జరిగింది. దాని గురించి అడిగితే స్కూల్లో టీచర్లు బాధ్యత తీసుకోవాలి, స్కూల్లో టీచర్లు ఇలా ఉండాలి అలా ఉండాలని మెల్లగా చెప్పాడు తప్పితే ఆవేశపడలేదు, ఊగిపోలేదు. సుగాలి ప్రీతి కేసుని నేను సార్ట్అవుట్ చేస్తా, అధికారంలోకి వచ్చిన వెంటనే అదే సార్ట్అవుట్ చేస్తా అన్నాడు. సంవత్సరం అయింది, సుగాలి ప్రీతి కేసు కూడా జరగలేదు. జరగకపోగా ఫిబ్రవరిలో సిబిఐ వాళ్ళు చేతులు ఎత్తేసారు, మా దగ్గర చాలా కేసులు ఉన్నాయి, ఈ కేసుని మేము డీల్ చేయలేము అని. అప్పుడు మళ్ళా కుక్కల వ్యానికి మొరగడం లేదు, కారు మీద కవాతులు చేయడం లేదు, మట్టి విసకడం లేదు, మట్టి కొట్టుకొని పోతారని చెప్పడం లేదు, ఏమీ లేదు. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అన్నారు. నువ్వు అధికారంలోకి వచ్చినావు, నీకు పైన నీగా వర్గాలు కూడా తెలుసు, ఏమన్నా అడగచ్చు కదా అంటే ఆహా అవన్నీ పట్టించుకోము, నా సినిమాను ఆపాలని చూసినారు, నేను రిటర్న్ గిఫ్ట్ ఇస్తా, థియేటర్ల మీద తనిఖీలు చేస్తా, వాళ్ళ మీద పగ తీర్చుకుంటా, నా పెత్తనం చూపిస్తా, నా ప్రతాపం చూపిస్తా, నేను పుడింగిని, నేను తోపుని, నేను తురుమునని సినిమా వాళ్ళ మీద పడి ఏడుస్తాడు. పోనీ ఇంకా కాస్త ఖాళీ టైం ఉందంటే కేరళ, తమిళనాడు పోయి గుళ్ళు గోపురాలు చూసేసి ఏదో కాపాడతాడంట. ఇంకా ఖాళీ టైం ఉందంటే బాంబేకి పోయి ఓజీ షూటింగ్ చేస్తాడంట, లేకపోతే ఇంట్లో కూర్చొని హరిహర చిట్టిమల్లకు డబ్బింగ్ చెప్తాంట. ఇంకా టైం మిగిలిందనుకో తాడేపల్లిలోనే ఓజీ షూటింగ్ చేస్తాడంట. ఇంకా నెక్స్ట్ తొమ్మిది రోజులు తాడేపల్లిలో ఓజీ షూటింగ్ చేస్తే ఓజీ అయిపోతుందంట. ఇంకా తర్వాత క్యాజీ క్యాబేజీ ఏమన్నా సినిమాలు చేస్తాడేమో మనకు తెలియదు. ఇది pawan kalyan దైనందిన చర్య. ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఇంకోటి కూడా ఉందండి, దాని గురించి మరొక వీడియోలో కూలంకుషంగా మాట్లాడుకుందాం. pawan kalyan రోజు ఎక్కడ గన్నవరం నుంచి హైదరాబాద్కు స్పెషల్ ఫ్లైట్ అంట. మరి గన్నవరం ఎయిర్పోర్ట్కి ఇక్కడ నుంచి అంటే స్పెషల్ హెలికాప్టర్ అంట. రోజు పడుకోవడానికి హైదరాబాద్ పోతా అంట, ఉదయాన్నే మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి ఇక్కడికి వస్తాడంట. ఇంతకుముందు నాకు పెట్రోల్కు డబ్బులు లేక కారు అమ్మేసిన అన్నాడు, తర్వాత సినిమాలు తగ్గించేసినాడు. ఇప్పుడు రోజు ప్రత్యేక విమానంలో ప్రయాణించే డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏమోబ్బా. మళ్ళీ గొర్రెలను అడిగినాం అనుకో, మా ఆయన మీద కోపం మీకు, మా ఆయనను చూసి తట్టుకోలేరు, మా ఆయన సినిమాను ఆపంటారు తమ్ముడు, ఆ సినిమా ఒకటి పుట్టగోసులోది ఏదో, అది సినిమా వల్ల ఏం జరుగుతుంది? ఏమి జరగదు.